గోపాలకృష్ణ భగవాన్ की జై. తగదయ్యథ ధిమిత. శ్రీలక్ష్మి వసుదేవకి సుతుడను, శ్రీలక్ష్మి వసుదేవకి సుతుడను, శ్రీలక్ష్మి వసుదేవకి సుతుడను, బామరు తలుపులు దివ్వవే, నన్ను ప్రేమతో రమ్మని పిల్వవే బామా. శ్రీలక్ష్మి వసుదేవకి సుతుడను, శ్రీలక్ష్మి వసుదేవకి సుతుడను, శ్రీలక్ష్మి వసుదేవకి సుతుడను. వకిట్ల నిలబడి వగలు వలికెటి, వకిట్ల నిలబడి వగలు వలికెటి, వకిట్ల నిలబడి వగలు వలికెటి, వకిట్ల నిలబడి వగలు వలికెటి, వన్నె కాడ ఎవరోయి నీయాలగాదు పోవోయి కృష్ణ. వకిట్ల నిలబడి వగలు వలికెటి, వకిట్ల నిలబడి వగలు వలికెటి, వగలు వలికెటి వాడను కానిగ, వగలు వలికెటి వాడను కానిగ, వగలు వలికెటి, వగలు వలికెటి వాడను కానిగ, సిన్ని కృష్ణుడనే బామ గోపాల దేవుడని లేమా బామా. వగలు వలికెటి వాడను కానిగ, వగలు వలికెటి వాడను కానిగ. సరసర వచ్చవు సరసములాడేవు, సరసర వచ్చవు సరసములాడేవు, సరసర వచ్చవు సరసములాడేవు, ఏమి తెచ్చినావోయి నువ్వు యాల వచ్చినావోయి కృష్ణ. సరసర వచ్చవు సరసములాడేవు, సరసర వచ్చవు. బంతి పువ్వుల దండలు తెచ్చిన, మల్లె పువ్వుల దండలు తెచ్చిన, అశోక పువ్వుల దండలు తెచ్చిన, పోక పువ్వుల దండలు తెచ్చిన, గన్నెర పువ్వుల దండలు తెచ్చిన, బంతి పువ్వుల దండలు తెచ్చిన, బామర విధి గైకోవే చెల్చెలి అర విధి గైకోవే బామా. బంతి పువ్వుల దండలు తెచ్చిన, మల్లె పువ్వుల దండలు తెచ్చిన, బంతి పువ్వుల దండలు తెచ్చుతే, మల్లె పువ్వుల దండలు తెచ్చుతే, చామంతి పువ్వుల దండలు తెచ్చుతే, పోక పువ్వుల దండలు తెచ్చుతే, జాజి పువ్వుల దండలు తెచ్చుతే, మల్లె పువ్వు బంతి పువ్వుల దండలు తెచ్చుతే, బామ కడికే ఓవోయి చెల్చెలియ కడికే ఓవోయి కృష్ణ.
బంతి పువ్వుల దండలు తెచ్చుతే, మల్లె పువ్వుల దండలు తెచ్చుతే, పోక పువ్వుల దండలు తెచ్చుతే, చీరలు రైకెలు చిత్రపలంగులు, చీరలు రైకెలు చిత్రపలంగులు, చీరలు రైకెలు చిత్రపలంగులు కోరి తెస్తినే బామా, నిన్ను చేరవస్తినేలేమా బామా. చీరలు రైకెలు చిత్రపలంగులు, చీరలు రైకెలు చిత్రపలంగులు, చీరలు గలగుట చెలియర వలపున, చీరలు గలగుట చెలియర వలపున, చీరలు గలగుట చెలియర వలపున, చెద్ద నుండు పోవోయి దని వద్ద నుండు పోవోయి కృష్ణ. చీరలు గలగుట చెలియర వలపున. ఏమే భామా వింతలు వలికెవు, ఏమే లలనా వింతలు వలికెవు, ఏమే సుకునా వింతలు వలికెవు, ఏమే చెలియా వింతలు వలికెవు, ఏమే భామా వింతలు వలికెవు, ఏమే భామా వింతలు వలికెవు, ఎన్నడు విటువలెనంటివా, నన్నెన్నడు విటువలెనంటివా భామా. ఏమే భామా వింతలు వలికెవు, ఏమే వలన వింతలు వలికెవు, తలం తైత జన దిమి దింత జనత. పాట చివరిదాకా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.